శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో గడప గౌరి నోము ఎలా పట్టుకోవాలి, ఎలా చేయాలని ఈ వీడియోలో చూద్దామండి. గడప గౌరి నోము మనం రథసప్తమి రోజైనా మనం పట్టుకోవచ్చు, లేదనుకుంటే మనము శివరాత్రి రోజైనా ఈ నోము పట్టుకోవచ్చు మనము. అదే గడప గౌరి నోము ఈ వీడియోలో చూద్దామండి మనము. ముందుగా ఏంటి మనం గడప చూడండి, ఇలాగా గడపకు చక్కగా ముందు నీళ్ళు పెట్టి కడుక్కోవాలి. చూడండి, ఇలాగా కడిగిన తర్వాత ఈ నోము ఏంటంటే మనం పట్టుకుంటాం కదా, శివరాత్రి రోజు కానీ రథసప్తమి రోజు కానీ మనము ఈ నోము పట్టుకుంటాం కదండి. పట్టుకున్న తర్వాత ఒక సంవత్సరం దాకా రోజు మనం మార్నింగ్ ఉదయాన్నే మనం లేచి ముందు గడపకు పసుపు రాసి, మనము పసుపు రాసి బొట్లు పెట్టుకొని పువ్వులు పెట్టుకొని మూడు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. కథ ఉంటుంది, ఆ కథ చదువుకొని మనము అక్షంతలు వేసుకోవాలి. అలాగే సంవత్సరం పొడుగుతా ఇలాగ చేసుకోవాలి మనము. ఇలాగ పసుపు రాస్తాం కదండి మనం. ఇప్పుడు చక్కగా రాయాలండి పసుపు, రోజు పసుపు రాసుకోవాలి మనము. మళ్ళీ సంవత్సరం అంటే రోజు అంటే మళ్ళీ ఒక రోజు చేయకపోతే ఎలాగనుకుంటాం కదా, మళ్ళీ డేట్లు అలా వస్తాయని. అలా కాకుండా మనం సంవత్సరం అయిపోయిన తర్వాత మనం ఎన్ని రోజులు మళ్ళీ చేయలేదో మళ్ళీ అన్ని రోజులు మనము ఇలాగ చేసుకొని ఉద్యాపన చేసుకోవచ్చు. ఏదంటే మనము ముగ్గు ఇలా వేసుకోవాలి. చూడండి, నాలుగు నాలుగు గీతలు ఇలా వేసుకోవాలి. ఇలాగ రోజు వేసుకోవాలండి, సంవత్సరం దాకా ఇలా వేసుకోవాలి. చక్కగా బొట్లు పెట్టుకోవాలండి. చూడండి, ఇలాగా మూడు బొట్లు ఈ చివరికి ఈ చివరికి ఇలా బొట్లు పెట్టుకోవాలి. ఇలా బొట్లు పెట్టుకున్నాం కదండి, బొట్లు పెట్టుకున్నాము. పువ్వులు పెట్టుకోవాలి, రోజు పువ్వులు పెట్టుకోవాలండి. ఇలాగ ఇలా పెట్టుకున్నాం కదండి. మనం ఏంటంటే గుమ్మం ముందు కూడా చిన్నది ముగ్గు వేసుకోవాలి. చిన్నదంటే మనం గుమ్మం ముందు ఎలా ముగ్గు వేసుకుంటాం కదండి, మనం ముగ్గు చిన్నది మనకు ఏది వస్తే అది ముగ్గు వేసుకోవచ్చు. ఈ ముగ్గు కొంచెము అందంగా పువ్వులు పెట్టుకుంటే బాగుంటుంది అంతే. మనం ఇప్పుడు గడప గౌరి నోముది కథ ఉంటుంది, ఆ కథ చదువుకొని మనం రెండు అక్షంతలు పట్టుకొని కథ చదువుకోవాలి. కథ చదువుకున్న తర్వాత రెండు అక్షంతలు గడప మీద వేసుకొని రెండు అక్షంతలు మన తల మీద వేసుకోవాలి. ఇప్పుడు కథ చదువుదామండి. ఇదిగోండి, మనము మనం ఈ పుస్తకంలో ఉంటుందండి, నోము కథ పుస్తకం, స్త్రీల వ్రత కథ పుస్తకం ఈ పుస్తకంలో ఉంటుందండి. మనం ఈ పుస్తకంలో చూసి మనం నోము పట్టుకోవచ్చు. ఇప్పుడు కథ చదువుతున్నానండి. గడప గౌరి నోమి నోచిన పడతికి గడవరానంతటికి గండములు నుండవు, బడాయిగా లేనట్టి భాగ్యములు ఉండవు అని పఠించి రెండు అక్షంతలు ధరించడం. ఒక సంవత్సరం పొడుగుతా ప్రతిదినం ఉదయం వేళ గడపకు పసుపు రాసి మూడు కుంకుమ బొట్లు పెట్టవలేను. తర్వాత ఉద్యాపన చేసుకోవాలి. ఉద్యాపన ఏంటంటే మనం సంవత్సరం అయిన తర్వాత ఒక ఏడాది అయిన తర్వాత ఒక పళ్ళెంలో పదమూడు జతల గాజులు, పసుపు, కుంకుమ, ఒక చే చీర, జాకెటు, మంగళసూత్రములు, మెట్టెలు, పుణ్యశ్రీకి మనము కాళ్ళకు పసుపు రాసి బొట్టు పెట్టి పారాయణం పెట్టి ఆ ముత్తైదుకి ఇది వాయనంగా మనం సంవత్సరం అయిన తర్వాత వాయనం ఇచ్చుకోవాలి. ఇది గడపకు నేను రెండు అక్షంతలు వేస్తున్నానండి. రెండు అక్షంతలు వేసి నేను తల మీద వేసుకుంటున్నాను. ఇలాగా ప్రతి ప్రతిరోజు ఇలాగ చేసుకోవాలి. సంవత్సరం అంతా ఇలా చేసుకున్న తర్వాత ఉద్యాపన అలాగిచ్చుకోవచ్చు. ఈ వీడియోలో గడప గౌరీ నోము చూసాం కదండి. మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.